మిత్రులకు నమస్కారం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కొరియర్గా పనిచేసి, అట్లానే పోరాట అనంతరం మహిళా ఉద్యమ నేతగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహిళా సంఘ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన కొండపల్లి దుర్గాదేవి గారి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కొండపల్లి దుర్గాదేవి గారు తెలంగాణ రైతాంగ పోరాటంలో భాగస్వామి అయిన వీరరాఘవులు గారి కుమార్తె నేదునూరి. ఆమె పుట్టుక తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో సంబంధం ఉన్న ఇంట్లోనే జరిగింది. 1945-46 ప్రాంతంలో తెలంగాణలో జరిగిన మొదటి రాజకీయ పాఠశాల వీరింట్లో జరిగింది, వీరరాఘవులు గారి ఇంట్లో జరిగింది. ఆ పాఠశాలకి బిఎన్ రెడ్డి, రావి నారాయణ రెడ్డి, ఆట్ల రామచంద్రారెడ్డి వంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట దిగ్గజాలు పాల్గొన్నారు. ఆమె పుట్టిల్లు రాజకీయాలకి, విప్లవ రాజకీయాలకి ఒక వేదికగా మారింది. అటువంటి ఇంట్లో ఆమె పుట్టింది. కాబట్టే ఆమె పుట్టుకతోనే ఉద్యమాలని, రాజకీయాల్ని, పోరాటాలని అవగాహన చేసుకుంటూ పెరిగింది. కాబట్టి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కొరియర్గా పనిచేసింది. కొరియర్ అంటే ఈ నాయకుల నుంచి ఆ నాయకులకి, ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి లేఖలు, సమాచారం రహస్యంగా అందించడం, ఆయుధాలు సరఫరా చేయడం, అంతేకాకుండా గెరిల్లా ఆయుధాలకు కావాల్సిన వస్తువులు, అవసరమైన వస్తువులు కూడా వాళ్ళకి సరఫరా చేయడం. ఈ పని ఎంత కష్టమైన పని అంటే పోలీసుల మధ్య, పోలీసు క్యాంపుల మధ్య, కాన్సన్ట్రేషన్ శిబిరాల మధ్య వాళ్ళు తప్పించుకుంటూ తిరగాలి. అటువంటి సందర్భంలో దొరికామా మరణమే. ఇంకా చిత్రహింసలు, కఠినమైన జైలు శిక్షలు, ఇంకా అది మన అంత భయంకరమైన పరిస్థితి ఉంటుంది. అటువంటి పాత్ర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కొండపల్లి దుర్గాదేవి గారు నిర్వహించారు. ఆమె వివాహం కేఎల్ నరసింహరావు గారు, కొండపల్లి లక్ష్మీ నరసింహరావు గారితో జరిగింది. ఆ పెళ్లి గురించి చెప్పుకుంటే మనం ఆశ్చర్యపోతాం. ఏమిటంటే ఆ వివాహం డాక్టర్ కొమర్రాజు అచ్చమాంబ, ఆమె వైద్యురాలు, మహిళోద్యమ నేత, పోరాటాలకి వెన్నుదన్నుగా నిలిచే అభ్యుదయవాది. ఆమె సమక్షంలో ఆధ్వర్యంలో వివాహం జరిగింది. ఆ వివాహానికి అతిథులు ఎంతమంది తెలుసా? ఏడుగురే. అందులో ఈ కొమర్రాజు అచ్చమాంబ గారు ఏకైక మహిళ, మిగతా ఆరుగురు పురుషులు. అది నిర్బంధ కాలంలో అజ్ఞాతంగా ఉన్న సమయంలో రహస్యంగా వాళ్ళ వివాహం జరిగింది. అది పరిస్థితి. సరే, వారి కుటుంబం గారు చెప్పేటవాడికి అందులో కుటుంబంలో మతాంతర వివాహాలు, కులాంతర వివాహాలు, ఒక ఆదర్శ కుటుంబంగా ఉంది అది. అట్లా తన పిల్లలకే కాదు, తన బంధువుల పిల్లలకు కూడా కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు కూడా జరిపించింది ఆమె. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తర్వాత ఈయన మూడు పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచారు కేఎల్ నరసింహారావు గారు. ఆ సందర్భంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలమ్మ, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు, అలాగే కొండపల్లి దుర్గావతితో కలిసి ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైన కుటుంబ సభ్యులు, అంటే అమరవీరుల యొక్క భార్య, పిల్లలు, తోబుట్టువులు, వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళందరికీ తీసుకొచ్చి బర్కత్పుర యువతి మండలిలో చేర్పించి వాళ్ళని చదివించి ప్రయోజకులు చేశారు. అందులో చాలామంది ఉన్నత ఉద్యోగాలు చేసే గైడ్ ఆఫీసర్లు కూడా రిటైర్ అయ్యారు. అట్లా ఆ పోరాటంలో పాల్గొన్న అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటానికి కూడా ఈ దంపతులిద్దరూ కూడా చాలా కృషి చేశారు. ఈయన టెనెంట్ యాక్ట్స్ గురించి ఎమ్మెల్యేగా పనిచేయడం, అసెంబ్లీలో ప్రతి కొట్లాడేవారు. ఈయన ఆదర్శంగా నిలబడడం కోసం డిమాండ్ చేయడం కాదు, ఆచరించాలంటే దాని వాళ్ళు పుట్టుకుతున్న భూస్వామి కుటుంబాలు ఏదైతే ఆ పొలాలు కౌలు చేస్తున్నారో ఆ టెనెంట్స్గా రైతులకి ఆ పొలాలు ఇచ్చేశారు. ఇట్లా అప్పుడు సిపిఎం నేత తరిమెల నాగిరెడ్డి గారిని పిలిచి ఆ భూముల్ని నాగిరెడ్డి గారు పంచమంటే నేను కాదు పంచాల్సింది, భూములు ఎవరైతే ఆమెకు రాజకీయాల సంబంధం లేకపోయినా మీ తల్లిగారు భూములు పంచాల్సి సిద్ధపడ్డారు కాబట్టి కేఎల్ నరసింహారావు తల్లి చేత ఈ తరిమెల నాగిరెడ్డి భూములు ఆ టెనెంట్స్కి ఇచ్చేలాగా పంచించారు. అది అంతేకాదు, వీళ్ళ ఇల్లు ఇప్పుడు చాలామందికి చదువుకోవడానికి చాలామందికి అవకాశం ఇచ్చారు. ఉదాహరణకి చేకూరి రామారావు గారు, చేరా అని పిలుస్తారు, ప్రముఖ కవి, సాహిత్య విమర్శకులు ఆయన. వారి చేరాతలు అని చెప్పేసి శీర్షికలు కూడా సాహిత్య విమర్శ వ్యాసాలు రాసేవారు ఆయన చేకూరు రామారావు. ఆయన ఇంట్లోనే చదువుకున్న వ్యక్తి. అలాగే కవి యాకూబ్ ఈయన ఇంట్లోనే చదువుకున్న వ్యక్తి. అట్లే కొండపల్లి దంపతులిద్దరు కూడా వాళ్ళ ఇంట్లో ఎంతోమందికి విద్యను అందించటం, వాళ్ళ సహాయ సహకారాలు చేయటం. ప్రధానంగా చెప్పుకోవాలంటే 1973 ప్రాంతంలో ఖమ్మం జిల్లా బయ్యారంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మహిళా రాజకీయ పాఠశాల నిర్వహించారు. ఆ మహిళా రాజకీయ పాఠశాల ఆంధ్రప్రదేశ్లో మహిళా సంఘం పునర్నిర్మాణానికి పునాదులు వేసింది, బీజం వేసింది. ఇక 1974 ప్రాంతంలో ఖమ్మంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘ మహాసభ జరిగింది. ఆ మహాసభకు అహల్య రంగనేకర్, మోటు హనుమంతరావు, ఇంకా మహిళా సంఘం నేతలు అందరూ కూడా మా దాని మద్దతుదారులు చాలామంది హాజరయ్యారు. అక్కడే ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం అనే ఆ పునర్నిర్మాణం జరిగింది. ఆ పునర్నిర్మాణంలో కొండపల్లి దుర్గాదేవి గారు ఒక ప్రధాన భూమిక పోషించారు. ఆ మహిళా సంఘానికి ఉపాధ్యక్షురాలుగా కొనసాగారు. తర్వాత క్రమంలో ఇటువంటి సంఘాలన్నీ దేశవ్యాప్తంగా జనతాంత్రిక మహిళ, జనవాది మహిళ, వేరు వేరు రాష్ట్రాలు వేరు వేరు పేర్లతో ఉన్నాయి. వాటిలన్నింటిలో కూడా సమన్వయపరిచి 1981లో మద్రాసులో జరిగిన ఒక కాన్ఫరెన్స్లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం aidwa ఏర్పడింది. ఇప్పుడు ఆ సంఘ 14 మహాసభ హైదరాబాద్లో జరగబోతుంది. అంటే ఈ aidwa నిర్మాణంలో కూడా ఈ కొండపల్లి దుర్గాదేవి గారు ఒక ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆమె కూడా దానిలో భాగస్వామి అయ్యారు. అటువంటి గొప్ప పోరాట యోధురాలు కొండపల్లి దుర్గాదేవి గారు. ఈ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం aidwa 14వ జాతీయ మహాసభల సందర్భంగా హైదరాబాద్లో జనవరి 20 నుంచి 28 వరకు జరగబోతున్నాయి. ఈ మహాసభల సందర్భంగా ఇటువంటి మహనీయులను గుర్తు తెచ్చుకుంటూ మహిళా ఉద్యమానికి ఊపిరి పోసి దాన్ని నిర్మించి విస్తరింపజేసిన ఈ ఇటువంటి మహిళా ఉద్యమ నేతలకి గుర్తు చేసుకుంటూ మరొక్కసారి కొండపల్లి దుర్గాదేవి గారికి జోహార్లు అర్పిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.